కిందికి దింపు, కిందికి దింపు.
ఆయన ఆయన తమ్ముడు కొడుకు. అని ఏంటి కోసం వచ్చినారంటే చెప్పొద్దా?
ఫస్ట్ బ్యానర్ ని తీసుకొని దాని బ్యాక్ సైడ్ వచ్చేసి
అది అంటే నేను చేస్తలేదని ఒకసారి అది చెప్పింటే మీరు వచ్చి.
నా పేరు గిరికుమార్.
నా పేరు PeruguNagaraju,
area manager పనిచేస్తున్నా marketing, Kurnool Zone.
okay, thank you. చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ మేము సంక్రాంతి పండుగ ఉంది కదా, రైతులకు ఆ సంబరాలు జరిపించాలి. మన గ్రామం నుంచి ప్రతి రైతుకు మనము దగ్గర అవ్వాలి, ఆ రిలేషన్ బిల్డ్ చేసుకోవాలనే విధంగా సంక్రాంతి టైంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళకు ఆ కార్యక్రమం ప- పరంగానే ఓ చిన్న మ్యాజికల్ చైర్స్ ఆడిపించడం జరుగుతుంది రైతులకు.
రైతులకు ఉత్సాహభరితంగా.
ఆడిన ఉత్సాహభరితంగా కొంచెం మనం రైతులకి ఓన్లీ మందులే కాదు అమ్మడం కాదు, వాళ్ళకు రిలేషన్ కూడా పెంచుకోవాలనే విధంగా మనం సంక్రాంతి కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
నేను వీడియో తీస్తా అంతే. కూర్చో. Okay
so గెలిచిన ముగ్గురు రైతులకు చిన్న బహుమతి ఇవ్వడం కూడా జరుగుతుంది.
okay, thank you.
So thank you, thank you very much.
Okay okay, సరే.
ఒకరు ఎక్స్ట్రా ఉండాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గుంజుకొని కూర్చోచా.
ముందస్తుగా వెంకటాగ్ర వెంకటాపురం గ్రామ రైతు సోదరులందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి
ఏ మాట సంగతి.
మా కోరమండల్ మన గ్రోమోర్ సెంటర్ తరఫు నుంచి వచ్చాము ఇక్కడికి. కంప్లీట్ గా ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి రావ రావడానికి ఉద్దేశం ఏంటంటే, సంక్రాంతి ముందర కంపెనీ వాళ్ళు ఒక ఆఫర్ చేశారు ఇక్కడికి రైతులకు ఒక ఆట ఆట ప్రోగ్రామ్ పెట్టమనేసి. అందువల్ల ఇక్కడ మ్యూజికల్ చైర్స్ ఏర్పాటు చేయడం జరిగినది. కావున ప్రతి రైతు కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అన్న, ఇక్కడ సార్ వచ్చేసి ఒక విజిల్ వేస్తాడు. అన్న, ఈ విజిల్ ఊరికే ఉండండి. రౌండ్ గా
ఎట్లా ఒకటి మీ ఇష్టం, ఎట్లా ఒకటి
తిరిగారు.
ఇంకో మనిషి కావాలి.
ఓకే, చిన్నగా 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 చిన్నగా. విజిల్ కొడితే ఆయన కూర్చోవచ్చు, మీ ఇష్టం. కుర్చీలు ఎవరు పట్టుకోకూడదు.
ఇప్పుడు ఎవరి ప్లేస్ వాళ్ళకి వచ్చి ఇప్పుడు నిజంగా ఎప్పటికెళ్ళి చూసినా.
ఏ పండు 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 మొత్తం చేసావా గేమ్ మొత్తము? ఈ గేమ్ మొత్తము
మినిమం టెన్ టెన్ మినిట్స్ ఏం తక్కువ.
టెన్ మినిట్స్ ఎవరు చూస్తారు బ్రో అంతసేపు?
సరే, ఇంకొక రౌండ్ పెట్టి కట్ చేయి. మళ్ళీ లాస్ట్ ఫైవ్ మెంబర్స్ ఉంటారు, ఫైవ్ ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు చేద్దాం.
ఏం ఒకటి లాస్ట్లోనా?
గుడింది.
లేదు, ఆయనకు ఇదే మేలే, సైడ్ ఉంటాయి మేము.
పెడుతున్నాను మళ్ళీ ఏం పెడుతున్నాను?
ఇంకొక రౌండ్ పెట్టాను. ఎన్ని మినిట్స్ ఎన్ని మినిట్స్?
త్రీ మినిట్స్ ఉంది.
ఓ, ఇంకొక రౌండ్ పెట్టేద్దాం. పాస్ చేయి, పాస్ చేయి, పాస్ చేయి.
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇది ఇది పట్టుకో, ఇది పట్టుకోలేదు.
ఇలా తాత బాగా మనం ఫుల్ పెట్టి వేస్ట్ చేసినాం రా నిజంగా. ఛీ, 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 అది ఇది ఇది ఈ బుద్ధి.
అయ్యబ్బా అయ్యే
Zoom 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 zoom. Bus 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 bus, అంతే అంతే అంతే. స్నాప్
ఒకటి కానీ లాస్ట్ ఎవరు
స్నాప్ ఉందనే ఉండకుంటుందా నాకు.
బ్రో నీకు ఇంకా తక్కువ బ్రో, నాకు ఇంకెంత మొత్తం చూసుకో. స్నాప్లు స్నాప్లు ఇంకా స్ట్రీక్ మెయింటైన్ చేస్తారు లేదు స్ట్రీక్స్.
ఎవరు? మా ఫ్రెండ్ కానీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉన్న స్ట్రిక్స్. ఆయన జూమ్ జూమ్. బస్ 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 bus. ఎక్కువ జూమ్ చేద్దు, ఎక్కువ జూమ్ చేద్దు, ఎక్కువ జూమ్ చేద్దు. వన్ ఎక్స్ పెట్టు, వన్ ఎక్స్ పెట్టు.
ఇప్పుడు బాగుంటుంది.
ఒక్క నిమిషం. నలుగురు నలుగురు
ఏ బాబు, గ్యాప్ నువ్వు వాడి.
ఇప్పుడు నలుగురు ఉన్నారు, ముగ్గురు మిగులుతారు, ముగ్గురికి ముగ్గురికి ప్రైజ్ వస్తుంది.
రైట్ రైట్
అది.
మీరు దగ్గర దగ్గర తిరుగుతున్నారు.
నేను ముగ్గురికి.
యూట్యూబ్లో పోతుంది రా, ఇన్స్టాగ్రామ్ ఏంది, యూట్యూబే పెడతాను.
చెట్టు పెడతావు నువ్వు.
హలో, ఆడ తీస్తున్నాడు ఎవరు? యాడా?
ఏ కొంచెం దూరం తిరుగు, దూరం దూరం,
ఎన్ని ఎకరాలు?
ఇంకొంచెం దూరం తిరుగు.
రేపు కొడదాలే, రేపు వస్తుందిలే, ఇలా కొట్టేసి వస్తుందిలే.
ఏ మీరంతా దగ్గర దగ్గర తిరుగుతున్నారు.
ఎవరా మనిషి?
వీళ్ళు వీళ్ళు ముగ్గురు ముందర ఫిక్స్ అయినట్టున్నారు.
ఈ
అంటే తిరగలేదు. అట్లా ఉండు ముగ్గురు.
చెప్పు చెప్పు.
ముగ్గురుకుందిలే.
రేపు కొట్టించి ఎల్లుండి అయితే వస్తుంది.
తలాగొడి అరే.
ఎట్లా మళ్ళీ ఏదన్నా ఎవరు చెప్పినా నేను? మీకు ఎట్లా ఆనందంగా ఉంది? ఆనందంగా ఉందా? పండగ ఉండరా వాడవాడు తిక్క నా కొడుకు రాలే ఇక్కడ రాలే ఏటి కోసం ప్రైజ్ ఆడినావు కదా, ఎప్పుడన్నా ఆడినావా ఇంట్లో ఇట్లా ఇట్లా ఆడిది బాగుంది కదా.
ఎప్పుడన్నా ఆడినావా?
మళ్ళోసారి చెప్పనీకే సార్ మళ్ళోసారి కానీ పెట్టండి సార్ అను.
కాదు, ఎప్పుడన్నా కానీ ఎవరు ఏ కంపెనీ వాళ్ళని పెట్టినారు ఇక్కడ?
ఎవరు పెట్టలేదు
పెట్టలేదా? డోన్ కోరమండల్ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పెట్టినారు ఇప్పుడు.
అది.
అంటే ప్రతి సంక్రాంతి పండుగ ఖచ్చితంగా పెడతారు, ఓకేనా? కానీ రైతులకు బాగుంటుంటే బాగుంటుంది మాకు, ఓకేనా?
ఈయన కూడా రైతు కొడుకు, ఈయన రైతు కొడుకే.
రైతేనా? ఓకే ఓకే, సంతోషం.
బాగుంది కదా ఆనందంగా. రోజు ఇవి ఏమిటి ఆరు బాక్సులు ఉన్నట్టున్నాయి. బాగా నీ భార్య అయితే బాగా చపాతీలు గిపాతీలు చేసుకుని పెట్టుకో.
నువ్వు గిఫ్ట్ ఇచ్చినావు కాబట్టి ఇంకా ఉన్నా కానీ అవి.
చాలే బా, ఆనందం ఉంటే చాలు. కానీ ఈ పెద్ద మనిషి నువ్వు గెలిచినావా?
నీ మనోడా?
నా మనవడు గెలిచినాడు.
ఎంత ఎంత బాగా ఆనందంగా ఉందా
ఆనందంగా పెద్ద ఆనందం ఉంది.
అదే ఆనందమే కదా. ఏ చిన్న పెన్ను గెలుచుకునే ఆనందమే. వాయ్ బా ఏమో
సంతోషంగా
అదే కదా.
నీ కూడా పెడదంతే.
గుడ్డు పిసుకొచ్చు అందరు కానీ లేరా బాబు?
ఎవరు ఏడా పట్టలే అలా కాలేడా? మంచి ఉందా? పెద్ద బాగుందా సార్? మా ఊరు ఇంత ఉత్సాహభరితంగా ఈరోజు ఆనందంగా రైతులందరూ కూడా, మా పిల్లలు కూడా బాగా సహకరించారు.
రైట్ అండి, thank you.
మా పెద్ద నాయనలు కానీ, మా చిన్న నాయనలు కానీ, మా తమ్ముళ్ళు కానీ అందరూ బాగా ఆనందంగా సహకరించిందని మీకు very very thanks sir. Sir Raju sir, మీరు వచ్చి ఈరోజు ఇంత చేసిన దానికి బాగుంది.
Thank you నారాజన, thank you very much. చాలా ధన్యవాదాలు. మన ఊరు
ఎట్లుంది చిన్న ఈరోజు మనకి ఆడేదానికి, మన ఊర్లో చేసిన దానికి? గోపాల్ ఎట్లుంది? హ్యాపీగా ఉందా? ఎట్లుంది పెద్ద? బాగున్నారు కదా? బా మనకు ఆనందం కనపడుతుంది కదా అట్లా. నీకు హలో, ఓడిపోయినానని బాధపడుతున్నావా? మళ్ళా ఆడదాం, మళ్ళా సంక్రా మళ్ళా సంక్రాంతికి ఆడదాం మామ. ఈ ఆనందం ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం? హ్యాపీనా? ఓకే, thank you మామ.
మరి పోదాంలే.